హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి నేను కిచెన్ క్లీనింగ్ అనేది వన్ మంత్కి ఒకసారి ఇలా చేస్తూ ఉంటాను. మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. వన్ మంత్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మన కిచెన్ ఎప్పుడూ నీట్గా ఉంటుంది. మనం ఎక్కువగా అంటే వంటగదిలో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాం ఆడవాళ్ళం, అంటే వంట చేయడానికి. అలాంటప్పుడు మన కిచెన్ అనేది నీట్గా ఉంటే మనకు కూడా పాజిటివ్గా ఉంటుంది అండ్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం అనమాట. నాకు ఎప్పుడు కిచెన్ నీట్గా ఉండడం ఇష్టం. అందుకే ఫెస్టివల్స్ అప్పుడే కాకుండా వన్ మంత్కి ఒకసారి ఇలా క్లీన్ చేస్తూ ఉంటాను. అండ్ డైలీ క్లీనింగ్ అనేది ఉంటుంది ఎప్పటికప్పుడు, బట్ వన్ మంత్కి ఒకసారి ఇలా పేపర్స్ అన్నీ కూడా చేంజ్ చేయడం, పండగ ఉన్నా లేకపోయినా ఇలా చేసుకోవడం వల్ల మన కిచెన్ అనేది నీట్గా ఉంటే మనకు కూడా పాజిటివ్గా ఉంటుంది. ఎక్కడ నీట్గా ఉంటే అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది కన్ఫామ్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు స్టార్టింగ్ చేసేస్తాను నేను. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ జాడీలు, ఉప్పు జాడీ, అవి చిన్న చిన్నవి డైలీ యూజ్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసి అండ్ కొంచెం అవి క్లీన్ చేద్దాము అనేసి అండ్ ఒకటి ఖాళీగా ఉందని ఒకటి సింక్లో వేసేసాను. అలానే పోపు డబ్బాలో ఉన్న కొన్ని కొన్ని ఐటమ్స్ ఒక బౌల్లో వేసేసి అన్ని విడిగా విడిగా ఒక్కొక్క బౌల్లో వేసి అవి ఎండలో పెడదాం కాసేపు అనేసి ఈ పోపు డబ్బా కూడా క్లీన్ చేసేసాను అనమాట. అంటే సింక్లో వేసేసాను క్లీన్ చేయడానికి. కొంచెం జిడ్డుగా ఉంది ఈ మధ్య. ఏంటంటే వంట చేసామా వెళ్ళిపోయామా వంటగదిలో నుంచి బయటికి అన్నట్టుగా అనిపిస్తూ ఉంది, ఎండాకాలం కదా. అందుకే కొంచెం పోపు డబ్బా అప్పుడప్పుడు క్లీన్ చేసేది అంటే తుడుస్తూ ఉండేదాన్ని. అలా కూడా తుడవకపోయేసరికి కొంచెం జిడ్డుగా అనిపించేసిందని ఇంకా అది కూడా తోమడానికి వేసేసాను. అండ్ ఇంకా డైలీ అంటే పప్పు డబ్బాలు ఉంటాయి కదా, గ్రాసరీస్ వేసే ఫిల్ చేసేవి, అవన్నీ కూడా తీసి సెల్ఫ్లలో ప్రతి సెల్ఫ్లో అంటే ఇంకా పేపర్స్ అన్నీ కూడా చేంజ్ వేసేసి పాతవి తీసి ఈ విధంగా కొత్తవి వేసేసి ఈ పప్పు డబ్బాలు కూడా ఒక క్లాత్ తీసుకొని తుడిచేసాను అనమాట. అంటే ఎక్కువగా డస్ట్ ఏమి ఉండవు, ఇవి ఎప్పుడు అప్పుడు అయిపోయినవి అయిపోయినట్టు క్లీన్ చేసి ఫిల్ చేస్తూ ఉంటాను కాబట్టి ఇవి అంతా మరీ అంటే ఎక్కువగా జిడ్డుగా అలా అనిపించవు అనమాట. వంటగదిలో ఎక్కువగా జిడ్డుగా అనిపిస్తూ ఉంటాయి, ఎందుకంటే మేము పోపు వేసినప్పుడు ఆయిల్ అనేది ఆవిరి చుట్టి జిడ్డుగా అయిపోతూ ఉంటాయి. ఇంకా అలా అవ్వకుండా ఉండడానికి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను కాబట్టి అందువల్ల వీటిని ఒక క్లాత్ తీసుకొని మొత్తం కూడా తుడిచేసి పేపర్ చేంజ్ చేసి ఇంకా పెట్టేశాను అనమాట. అంటే మనం క్లాత్తో తుడిస్తే కనుక వాటి మీద ఏదన్నా చిన్న డస్ట్ ఉన్నా కూడా పోతుంది అన్న ఉద్దేశంతో ఒక పొడి క్లాత్ తీసుకొని ఈ విధంగా అన్నీ తుడిచేశాను. ఇంకా అన్నీ మారుస్తున్నాను కాబట్టి ఇవి ఎక్కువగా యూజ్ చేయము. గ్లాసెస్ యూజ్ చేస్తూ ఉంటాం కానీ ప్లేట్స్ అవన్నీ కొంచెం తక్కువ అనమాట, డైలీగా యూజ్ చేయను. అవన్నీ ఏంటంటే ఇంకా ఎలాగో సెల్ఫ్లు క్లీన్ అంటే పేపర్స్ అన్నీ మారుస్తున్నాను కదా అనేసి ఇవి కూడా కొంచెం పొడి క్లాత్ పెట్టి తుడిచేసాను. తోముతూనే ఉంటాను, అంటే యూజ్ చేసినప్పుడల్లా క్లీన్ చేస్తూనే ఉంటాం కదా. ఒకసారి ఇంకా ఎలా అయినా ఇవంతా క్లీన్ చేసేటప్పుడు ఇంకేదైనా సరే ఇలా తుడిచి పెడతాను అనమాట ప్రతి ఒక్కటి కూడా.
డీప్ క్లీన్ అంటే అన్ని తోముకుంటే డీప్ క్లీన్కి నీట్గా ఉంటాయి అనమాట. ఇంకా నేను మంత్లీ క్లీనింగ్లో తోమను అనమాట. ఏదైనా బాగా డస్ట్గా అంటే జిడ్డుగా అవి అనిపించినవి తోమేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ ప్రతిదీ కూడా సెల్ఫ్ మార్చేసి పేపర్స్ అండ్ ఈ విధంగా ప్లేట్స్ అన్నీ కూడా పెట్టాను. అండ్ ఇవి ఏంటంటే ఇలా స్టెప్పులు స్టెప్పులుగా పెడితే నాకు నచ్చిద్ది అనమాట. అందుకే ఈ విధంగా ఒక సెల్ఫ్ మాత్రం ఇలా వదిలేస్తాను నీట్గా పెట్టుకోవడానికి. ఇంకా అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసేసాక ఇంకా పప్పు డబ్బాలు అంటే స్టీల్ పప్పు డబ్బాలు ఉంటాయి కదా, అవి కూడా వీటిపైన ఇంకొక ర్యాక్ ఉంటుంది, ఆ ర్యాక్ పై కూడా కింద పెట్టేసి ఉంటాయి అనమాట. ఇంకా పేపర్స్ వేసి అవి తుడిచిపెట్టాక ఇవి తుడుద్దాంలే అనేసి ఇంకా ఇక్కడ తర్వాత ఇవి తుడుస్తూ ఉన్నాను. ఈ పప్పు డబ్బాలు ఏంటంటే ఇంకా మినపప్పు అవన్నీ పోస్తూ ఉంటాం కదా, వీటిని కూడా ఎప్పుడప్పుడు తోమేస్తూనే ఉంటాను, అయిపోయినాయి అయిపోయినట్టు. కానీ ఇంకొకసారి తడి క్లాత్ అండ్ పొడి క్లాత్ పెట్టి క్లీన్ చేసేద్దాము అనేసి ఇక్కడ క్లీన్ చేసేసాను. అండ్ ఎప్పుడు కూడా మన కిచెన్ అనేది నీట్గా ఉండాలి, హైజెనిక్గా ఉండాలి. అప్పుడు మనకి ఎలాంటి హెల్త్ అంటే మరీ ఎక్కువగా ప్రాబ్లమ్స్ అంటే ఇన్ఫెక్షన్స్, ఫుడ్లో మనం ఎంత జాగ్రత్తగా తీసుకుంటామో మన కిచెన్ కూడా అంత నీట్గా పెట్టుకోవాలన్నమాట. అందుకే ఇంకా నేను మంత్కి ఒకసారి కన్ఫామ్గా అంటే ఈ విధంగా క్లీన్ చేస్తూ ఉంటాను. కిచెన్ అనేదే కాదు, ఎప్పుడు కూడా హాల్ అయినా ఏదైనా క్లీన్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అప్పుడు నాకు ఎక్కువగా వర్క్ అనిపించదు, బర్డెన్ అనిపించదు. ఇంకా వంట అంతా చేశాక ఇవన్నీ స్టార్ట్ చేశాను. ఇవేంటంటే రేషన్ బియ్యం చూస్తూ ఉన్నాను, చాలా రోజులు అయిపోయింది అలా పెట్టేసి ఎలా ఉన్నాయో ఏంటి అనేసి. అండ్ ఇంక ఇక్కడ పప్పు డబ్బాలు అవన్నీ కూడా క్లీన్ చేసేసి పక్కన పెట్టేశాను. ఈ మధ్య రుచి కానీ కొంచెం అంటే మా పాపని ఏంటంటే అప్పుడప్పుడు కొన్ని గిన్నెలు ఉన్నప్పుడు పెట్టమ్మా సదురు అంటే సెల్ఫ్స్లలో ఏవేవి పడితే అక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటుంది అనమాట. అలా పెట్టేయడం వల్ల ఈ సెల్ఫ్ ఈ విధంగా అయిపోయింది. ఇంకా నేను సరే ఎలాగో కిచెన్ క్లీనింగ్ చేయాలి కదా, ఇంకా అప్పుడు చేద్దాంలే అనేసి వదిలేసాను అనమాట. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే గంటలవి పెరుగు డబ్బాలు ఉంటాయి కదా, వాటిలలో పెడితే ఏంటంటే పడిపోతూ ఉన్నాయి. సరే ఇంక ఈసారి ఎలా క్లీన్ చేస్తున్నాను కదా అని మార్చేశాను. ఈ అది ఈ విధంగా ర్యాక్ నా దగ్గర ఉంటే అందులో పెట్టేశాను. ఇది ఒక బిర్యానీ డబ్బా ఏంటంటే ఇందులో అంటే ప్యాకెట్స్కి నేను క్లిప్స్ పెడుతూ ఉంటాను కదా, వాటికి సంబంధించిన క్లిప్స్వి ఇవి బాక్స్లలో పెట్టాను. చిన్న చిన్న స్పూన్స్ అండ్ మనము ఎప్పుడన్నా యూజ్ చేసే మూతలు అవన్నీ కూడా అక్కడ పెట్టేసేస్తాను ఆ డబ్బాలో. ఇంకా స్పూన్స్ అవి ఒక స్పూన్ల దాంట్లో వేసి పక్కన పెట్టేశాను. ఇంకా మొత్తం క్లీన్ అయిపోయే లోపల సింక్లో వచ్చేసరికి ఇన్ని గిన్నెలు అయితే పడ్డాయి అనమాట. ఇవన్నీ కూడా అంటే అన్ని పప్పు డబ్బాలు అంటే కొంచెం జిడ్డుగా అనిపించినవి అవన్నీ కూడా తీసేసాను అనమాట. తోమేసేసి ఎక్కడెక్కడ బాగా నీట్గా తీ తుడిచి సదిరేసాను. తర్వాత ఇంకేంటి అంటే ఇక్కడ గ్యాస్ పొయ్యి దగ్గర కౌంటర్ టాప్ ఎక్కువ లేదులేండి నాకు, కౌంటర్ టాప్ అనేది కొంచెమే ఉంది. ఇంకా అది కూడా నేను ఏంటంటే ఇంకా ఈ విధంగా బాగా సోప్ అంతా పెట్టి కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంక ఇది క్లీన్ చేసేస్తే మొత్తం కిచెన్ క్లీన్ అయిపోయిద్ది. ఇంక ఇల్లు తుడిచేస్తే నీట్గా ఉంటుంది అనేసి ఇంక ఇక్కడ క్లీన్ చేసేస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ ఈ వాల్ పేపర్ వచ్చేసి నేను ఆన్లైన్లోనే తెప్పించాను, రెండు వచ్చాయన్నమాట. అండ్ ఇది పెట్టి కూడా వన్ లాస్ట్ ఇయర్ ఉగాది అప్పుడు పెట్టాను, బాగానే ఉంది ఇప్పుడు దాకా, పర్లేదు కొంచెం బాగానే ఉంది. ఇంకా రేపు శ్రావణ మాసంలో మారుద్దాంలే, అప్పుడు ఇంకా బాగుంటుంది కదా అనేసి ఇంకా మార్చదలుచుకోలేదు. ఇంకొకటి కూడా ఉందన్నమాట, సేమ్ ఇదే, పర్లేదు కొంచెం బాగానే ఉంది కదా, మరీ ఎక్కువగా కలర్ చేంజ్ అయ్యి అలా లేదు కదా అనేసి ఇంకా రుద్ది కడిగేసాను అనమాట, కడిగేస్తున్నాను. అండ్ ఏదన్నా జిడ్డు మరకలు అలా పన్నా కూడా తుడిచినా నీట్గా ఉంటుంది అనమాట. ఈ ఏంటంటే టైల్స్ అవి ఉంటాయి కదా, వాటి మీద పడితే అంత నీట్గా కనిపించదు అనేసి నేను ఇంక ఈ విధంగా ఒకటి తెప్పించి పెట్టుకున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ శ్రావణ మాసం అప్పుడు కొంచెం ఏదో ఒకటి చేంజెస్ చేస్తూ ఉంటాను కదా, అలా చేంజ్ చేసినప్పుడు పెడదాంలే అనేసి ఇంకా పెట్టకుండా మొత్తం కూడా గ్యాస్ స్టవ్తో సహా క్లీన్ చేసేసాను. మనం డైలీ క్లీన్ చేస్తూనే ఉంటాం, మొత్తం గ్యాస్ స్టవ్ అనేది క్లీన్గానే ఉంది. కానీ ఇంకేంటంటే ఒకసారి సోప్ అంతా వేసి కడుగుదాము అనేసి మొత్తం తీసి కడిగాను అనమాట గ్యాస్ స్టవ్ కూడా. తర్వాత తీసాను, తర్వాత అనిపించింది ఇంక ఇక్కడ కడిగే కడిగి తర్వాత తీసి కడిగితే బాగుంటుంది కదా అనేసి తీసి కడిగేసాను. ఇంకా అదేం షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఈ పోపు డబ్బాతో ఇంకా అన్నీ ఫిల్ చేసేసి వంటగది అంతా కూడా చక్కగా సదిరేసాను. ఒకసారి చూపిస్తాను లుక్ ఎలా ఉందో చూసేసేయండి. ఇలా క్లీన్ చేస్తూ ఉంటానండి వన్ మంత్కి ఒకసారి, అప్పుడు నాకు నీట్గా ఉంటుంది అన్న హ్యాపీనెస్ అనమాట. కిచెన్ నీట్గా ఉంటే నా మైండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఈ విధంగా మొత్తం కూడా ఎక్కడెక్కడ ఎప్పుడూలాగే ఏమీ నేను చేంజెస్ అయితే చేయలేదు ఈసారి. ఎప్పుడులాగే ఎప్పుడు అంటే ఎప్పుడు ఉన్నట్టు లాస్ట్ ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ ఆ విధంగానే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ పిల్లలవి లంచ్ బాక్సెస్ అవి అనమాట. ఇంక ఇక్కడ ప్లేట్స్ అవన్నీ కూడా పెట్టేసేసుకున్నాను. ఈ విధంగా అయితే క్లీన్ చేసేసాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు. And thank you for watching. Take care, bye. See the next video.